ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి AVM తరపున, AVM ఛానల్ తరపున విజ్ఞప్తి. ఖచ్చితంగా మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైనా గత ప్రభుత్వానికి భిన్నంగా ఉన్నాయి. 10 ఏళ్ల కాలంలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను 10 నెలలు కాకముందు అమలు చేస్తున్న మీకు, మీ యొక్క చిత్తశుద్ధికి, మీ యొక్క అంకిత భావానికి AVM ఛానల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం ఏర్పడడానికి కావాల్సినటువంటి ఒక ఆవేశం, ఒక ఆలోచన, ఒక నిగూఢమైనటువంటి పట్టుదలతో కూడుకున్నటువంటి ఒక ఆలోచనే ఈ రాష్ట్రాన్ని తెచ్చింది. అదే నిరుద్యోగం. అదే మా ప్రాంత జాబులో, మా జీవితానికి కావాల్సిన జాబులో ఇతర ప్రాంతాలు కొల్లగొడుతున్నారని ములికి ఉద్యమం వచ్చినా, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఉద్యమాలు వచ్చినా నిరుద్యోగులు మాత్రమే. అంటే నిరుద్యోగులు అంటే ఎవరు? ఉద్యోగం చేయగలిగి, సామర్థ్యం కలిగి, ప్రభుత్వాల అలసత్వం వల్ల, నాయకుల ఆలోచన లేమి వల్ల ఉద్యోగాలు రాక, అవకాశాలు రాక, అవకాశం కోసం వేసి చూసి తమ జీవితాన్ని గాలిలో వాయువులో కలిపేసుకున్నటువంటి వ్యక్తులే నిరుద్యోగులు. వాళ్ళ యొక్క ఆలోచన తెలిసి పూర్తిగా చదివిన తర్వాత, పూర్తిగా విన్న తర్వాత, ఇది నిజమని తెలుసుకున్న తర్వాత చేసేటువంటి పోరాటం వాళ్ళది తెగింపుతో కూడినటువంటి పోరాటం ఉంటుంది. ఇప్పుడు రైతులు కానీ, లేదంటే ఇంకోరు కానీ, ఇంకోరు కానీ, ఇంకోరు కానీ ఎవరో నాయకులు చెప్తే వాళ్ళు పిలిస్తే మనం ఈ పోరాటానికి పోవాలంటే వాళ్ళు వస్తారు, మనం ఇట్లా చేయాలంటే వాళ్ళు వస్తారు. కానీ ఇక్కడ నిరుద్యోగులు అనేవాళ్ళు పూర్తిగా వాళ్ళ యొక్క 10వ తరగతి వరకు చదివినటువంటి చదువు కావచ్చు, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కావచ్చు, గ్రాడ్యుయేషన్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, దాని తర్వాత ఉన్నటువంటి సపరేట్ సపరేట్ టెక్నికల్ కోర్సులు కావచ్చు, లేదంటే బీఎడ్లు కానీ, లేదంటే ఇంకా డిప్లొమాలు ఏమైనా కావచ్చు, దాని తర్వాత ఉన్నతమైనటువంటి పిహెచ్డి కూడా కావచ్చు. ఈ చదువులు చదివిన ప్రతి ఒక్కరికి ఏది నిజం ఏది అబద్ధం అన్న వాస్తవం వాళ్ళకి తెలుసు. అలాంటి వ్యక్తులు ముఖ్యంగా భారతదేశంలో అత్యంత పవర్ఫుల్ ఉద్యమ చరిత్ర కలిగినటువంటి తెలంగాణ రాష్ట్రం ఇది. రాష్ట్రము వచ్చుడా మేము చచ్చుడా రావాల్సిందే అని చెప్పి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాటం చేసినటువంటి అతి పవర్ఫుల్ గడ్డ, ఆ గడ్డ మీద పుట్టినందుకు మనం ఆనందపడాలి. ఆ విషయంలోనే 1500 మంది బలిదానాలు జరిగిన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ళుగా పైసలతోని అధికారంతో పాతుకుపోయిన నన్ను ఎవడు కదిలించడే అనుకున్నటువంటి కేసీఆర్ను కూకటి వేలతో పీకేసిన అది నిరుద్యోగులకే దక్కింది. మనం అనుకుంటాం చాలామంది వాళ్ళు వేసిరు ఓట్లు, వీళ్ళు వేసిరు, కానీ నేను ఏమంటున్నానంటే ఒక ఓటు మారాలంటే వాళ్ళ మైండ్ మారాలి. వాళ్ళ మైండ్ మారాలంటే అది అందరి నుంచి కాదు, కొందరి నుంచి అవుతుంది. అది ఎవరి నుంచి అవుతుంది అంటే విద్యావంతుల నుంచి అవుతుంది, విద్యార్థుల నుంచి అవుతుంది. విద్యార్థుల తర్వాత రూపాంతరం చెందిన వాళ్ళే ఇలా నిరుద్యోగులు. వాళ్ళ యొక్క ఆలోచన ఆషామాషిగా ఉండదు. దేనికి పడితే దానికి అంటే నేనేమంటున్నా అంటే 100లో ఒక 5 మందో 10 మందో విద్యార్థులలో కానీ నిరుద్యోగుల్లో కానీ దుర్మార్గులు ఉండొచ్చు, పైసలు కాశపడి అబద్ధాలు చెప్పే వాళ్ళు ఉండొచ్చు, కానీ 90% మాత్రం ఉండరు. అలా ఉన్నటువంటి ఆ వ్యక్తులను మనము 100% వాళ్ళ యొక్క కోరిక ఎలాంటిదని మనం తెలుసుకోకుండా ఎప్పుడైతే మనం నిర్ణయాలు తీసుకుంటామో అది ఖచ్చితంగా ఒక ప్రమాదకరమైనటువంటి సంకేతాలను ఇస్తుంది. అయితే నిరుద్యోగుల యొక్క విన్నపాలని నేను ఖచ్చితంగా ఏమనుకున్నా అంటే, సరే ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తూ ఉన్నది, ఆ ఉద్యోగాలు రాస్తే అయిపోతుంది కదా అనుకున్నాం. కానీ నాకున్నటువంటి భావన, ముఖ్యమంత్రి గారికి ఏ భావన అయితే ఉన్నదో నాకు కూడా అదే భావన ఉండేది. కానీ చాలామంది మాట్లాడుతురుగా వాస్తవమా అవాస్తవమా అని చెప్పి 2 రోజులు టైం కేటాయించి వందలాది మందితో మాట్లాడిన తర్వాత, వాళ్ళ విన్నపం విన్న తర్వాత, వాళ్ళ ఆలోచన విన్న తర్వాత, వాళ్ళ నిర్ణయం తీసుకున్న తర్వాత అతి పేదరికంలో ఉండి గ్రాడ్యుయేట్స్ అయినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు, మరి అంటే వాళ్ళు అంటే విద్యార్థిని విద్యార్థులు అంటారా లేదంటే యువతి యువకులని నేను ఏమైనా అనొచ్చు, కానీ వాళ్ళు వాళ్ళ యొక్క బాధ చూసినప్పుడు వాళ్ళు జాబు కొట్టాలన్నటువంటి వాళ్ళ లోపల గుండెల్లో దాగి ఉన్నటువంటి నిగూఢమైనటువంటి ఆత్మవిశ్వాసానికి నేను సెల్యూట్ చేస్తా ఉన్నా. వాళ్ళకి జాబ్ వస్తుందా రాదా పక్కన పెట్టేద్దాం, వాళ్ళ మాట తీరు, వాళ్ళ కోరిక, మేము ప్రిపేర్ అవుతాం, మాకు అందరికీ ఉద్యోగాలు రాకపోవచ్చు, నేను చదువుకున్నందుకు నా వయసు అయిపోతా ఉన్నది, నేను ఆత్మ సంతృప్తిగా చదివి ఒక 45 రోజులు నాకు టైం ఇస్తే పూర్తి ప్రజెంటేషన్ చేస్తా, వస్తుందా రాదా అనేది that is depend on my capacity. కానీ నేను నా జీవితంలో ఒక ఆశయం, ఉద్యోగిని కావాలనుకున్న ఒక ఆశయం ఉన్నటువంటి నేను నా పేదరికం వల్ల నేను కోచింగ్ పోలేక సరి అయిన 10 ఏళ్ళు విద్యకు చదువుకోవడానికి కేటాయించలేకపోయాను. నేను ప్రైవేట్ స్కూల్లో పనిచేశాను, నేను లేబర్గా పనిచేశాను, నేను ఇంటి దగ్గర మా వ్యవసాయం చేసుకున్నాను, నాకు చదువుకునే అవకాశం దొరకలేదు. ఇలా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు వేసింది. ఉద్యోగ నోటిఫికేషన్ తర్వాత 6 నెలల గ్యాప్ కనుక ఉంటే ఇలా ఒకేసారి అనేక ఉద్యోగాలు రావడం వల్ల మేము వివిధ రంగాలకు పోటీ పడడానికి ప్రయత్నం చేసిన సందర్భంగా ఎక్కువ హెవీ సిలబస్ ఉన్నటువంటి బిఎడ్ డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ను పూర్తి కంప్లీట్ బుక్కులు పెద్దగా ఉన్నాయి, మాకు టైం లేదు కాబట్టి ఆందోళన ఎంత ఉన్నది, నేను నా గుండె డకా డకా కొట్టుకుంటుందామని చెప్పి వందలాది మంది మాట్లాడారు. మాట్లాడిన ప్రతిదాన్ని నిక్షిప్తం చేసిన నేను లైవ్లో ఉంది. AVM ఛానల్ను మీరు చూడండి, ఓపెన్ చేసి చూడండి. ఖచ్చితంగా అందులో వాళ్ళు మాట్లాడినటువంటి వాళ్ళ బాధను వ్యక్తపరిచేటువంటి ప్రతి విషయం మన AVM MEDIAలో ఉంది. మీరు ఎవరైనా చూడొచ్చు.